హాయ్ అండి, welcome back to my channel Samatha Vlogs. ఈరోజు మనం ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే kichidi ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి అయ్యాక ఆయిల్లో కొంచెం బగారా పువ్వు, బగారా ఆకు, కొన్ని స్పైసెస్ అండి, లవంగాలు, ఇలాచి, సాజీరా, దాల్చిన చెక్క వేసుకోవాలండి. ఈ చిన్ని గ్యాప్లో మీకైతే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మనకు వీలైతే నలుగురికి సహాయం చేయండి, లేకుంటే సైలెంట్గా ఉండండి తప్ప ఎవరిని బాధ పెట్టకండి. అందరూ బాగుంటే మనం అందులో బాగుంటాం, అందరూ బాగుండాలి, మనం అందులో ఉండాలి అనేది మాత్రం ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఇప్పుడు పుదీనా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్లో పుదీనా వేసుకొని పుదీనా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చిని అందులో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు మనం గ్లాస్లో ఒక గ్లాసుడు పెసరపప్పుకి రెండు గ్లాసుల బియ్యంని తీసుకొని కడిగి నానబెట్టుకుందామండి. ఇప్పుడు ఫ్రై అవుతున్న పచ్చిమిర్చి ఆనియన్స్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత సాల్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులో వన్ is to two కొలతలో, అంటే నేను ఒక గ్లాసు పెసరపప్పుకి రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను కదండి, అలాగే ఆరు గ్లాసుల వాటర్ అయితే ఇందులో వేసి మూత పెడుతున్నానండి. వాటర్ బాగా మరిగేంత వరకు ఉంచేసి, బాగా మరిగేటప్పుడు అందులో మనం నానబెట్టిన పెసరపప్పు బియ్యంని అయితే అందులో వేసేసి మూత పెట్టాలండి. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే అన్నం ఉడికినట్టు మనకు కనిపిస్తుంది. తర్వాత అది సిమ్లో పెట్టి కొంచెం కొత్తిమీర పైనుంచి వేయాలండి. కానీ నేను కొత్తిమీర అయితే ఇంట్లో లేకుండే వేయలేదు. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఎంతో రుచిగా ఉండే kichidi అయితే రెడీ అండి. ఇది పచ్చి పులుసుతో కానీ ఆవకాయతో కానీ కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు వండుతుంటేనే ఇంట్లో గుమగుమలాడుతుందండి. మా ఇంట్లో అయితే మా పిల్లలకి నాకు చాలా ఇష్టం. సింపుల్గా ఏం కర్రీ లేనప్పుడు ఇంట్లో అందరూ ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎన్నో మంచి వీడియోస్తో ముందుకు రావాలంటే చాలామంది నా ఛానల్స్ని అయితే చూడాలి కదండి. అందుకని ప్రతి ఒక్కరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.